జగిత్యాల కాంగ్రెస్ లో గ్రూపు రాజకీయాలపై ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ స్పందించారు. ఎమ్మెల్యే మాజీ మంత్రి మధ్య విభేదాలను అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరిస్తామన్నారు. కుటుంబ సభ్యుల మధ్యనే విభేదాలు ఉన్న పరిస్థితుల్లో 120 ఏళ్ల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీలో భేదాభిప్రాయాలు ఉండవా అని ప్రశ్నించారు. విభేదాలు ఉన్నంత మాత్రాన మీడియా పరంగా మాట్లాడుకునే అవకాశం ఇద్దరు నేతలు ఇవ్వవద్దని కోరారు. ఇద్దరి మధ్య విభేదాలను రేపు టీపీసీసీ చీఫ్ దృష్టికి తీసుకువెళ్తానని, త్వరలోనే సమస్య పరిష్కారం అయ్యేలా చేస్తామని చెప్పారు. బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావు పదవుల కోసం ఫామ్ హౌస్లో తన్నుకున్నారని, దానిపైన ఎవరైనా మాట్లాడతారా అని ప్రశ్నించారు. కాంగ్రెస్లో అంతర్గత ప్రజాస్వామ్య స్వేచ్ఛ ఎక్కువగా ఉంటుందని, గోరంతను కొండంతలుగా ప్రచారం చేయవద్దని ఆయన మీడియాకు విజ్ఞప్తి చేశారు.
గౌరవ మాజీ శాసనమండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారి మధ్యన 120 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీ కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటాయి, ఉండయని అనా, కానీ మీడియా పరంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవకాశం ఇవ్వద్దు. ఏదేమైనా కూడా నేను అధిష్టాన వర్గం దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ కూడా అతి త్వరలో సమసిపోయే విధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నా వంతు బాధ్యతను నిర్వర్తిస్తాను. ఎందుకంటే మా జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, పెద్దలు శాసనసభ్యులు గారు కానీ, ఏదైతే ఈ మధ్యలో జరిగే అంశం లోపల నేను క్లుప్తంగా మీడియా పరంగా వచ్చినట్టు అన్ని విషయాల లోపల ఏ విధంగా ఆ విషయాలు సబ్సైడ్ చేసే విధంగా మా పిసిసి అధ్యక్షుడు మొత్తం మన మహేష్ కుమార్ గౌడ్ గారికి పూర్తి రిపోర్ట్ రేపు నేను హైదరాబాద్ వెళ్తున్నా. ఈరోజు రేపు నేను వారికి ముందు పెడతా. సో అతి త్వరలో మేమందరం కలిసి ముందుకెళ్తామనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేసుకుని దయచేసి మా మీడియా మిత్రులు కూడా మాకు సహకరించండి.